హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు సో మీ ముందుకి నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఆ వీడియో గురించి చెప్పే ముందు సో నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. సో మీరందరూ విజయవాడలో చేపలు ఎక్కడ కొనుక్కుంటారో కామెంట్ చేయండి. సో మేమైతే ఎప్పుడు వచ్చేసి బీసెంట్ రోడ్కి వెళ్ళి తెచ్చుకుంటాము. బీసెంట్ రోడ్లో వచ్చేసి మాకు ఫ్రెష్గా ఫిష్ దొరుకుతుంది, అక్కడ తెచ్చుకుంటాము. సో ప్రతిసారి అలా తెచ్చుకుంటున్నాం కదా అని చెప్పేసి ఒకసారి వెరైటీగా ట్రై చేద్దామని చెప్పేసి మేము కృష్ణా నది దగ్గరికి వెళ్ళాము ఫ్రెండ్స్. కృష్ణా నది ఒడ్డున వచ్చేసి ఇలాగ చేపలు వచ్చేసి పెంచి పట్టి అమ్ముతున్నారు. సో మేము వెళ్ళాము, పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. సో చూడండి అసలు ప్లేస్ ఎంత బాగుందో. కృష్ణా నది దగ్గర చుట్టూ ఉన్నాయి కదా పడవలు. ఈ పడవల్లోనే వీళ్ళు వచ్చేసి చేపలు పట్టుకొస్తారంట. పట్టుకొచ్చేసి అక్కడ వలలు ఉన్నాయి, ఆ వలల్లో వేసి ఫుడ్ వేసి పెంచుతారు. సో మేబీ కృష్ణా నది వాటర్ తగలడం వల్లేమో ఆ టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ చాలా రకాల చేపలు ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి బొచ్చు ఉన్నాయి, రాగ్గెండు ఉన్నాయి, కొరమేను ఉన్నాయి. సో ఇంకా వచ్చేసి మన జిలేబీలు ఉన్నాయి, ఇంకా వచ్చేసి గడ్డి చేప, మోసు. సో ఇలాగ చాలా రకాల చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. సో మేము ఆయన దగ్గరికి వెళ్ళాము, ఆయన అడిగాము. ఆయన వచ్చేసి మా కంటి ముందే సో అలా వల వేసి చూస్తున్నారు కదా. సో ఈ విధంగా చేపలు పడ్డానికి ట్రై చేస్తున్నారు ఫ్రెండ్స్. సో మేము అడిగాము యాక్చువల్గా, అదే మేము వచ్చేసి ఒక 3 కేజీలు చేప అడిగాము. సో ఆయన వచ్చేసి ఒక 2-3 సార్లు సెర్చ్ చేసి మాకు 2-3 కేజీలు చేప వచ్చేలాగా తీస్తున్నారు. సో చూశారు కదా, లైవ్ ఫిష్ తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్. సో యాక్చువల్గా ఆ ఫిష్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువ చెప్పారు. మామూలుగా ఏంటంటే మనకి ఇక్కడ బీసెంట్ రోడ్లో వెళ్తే చేప వచ్చేసి కేజీ వచ్చేసి 150, 170 ఉంటుంది.
సరే తిన్నాను చూద్దాం.
కానీ ఇక్కడ వచ్చేసి 250 రూపాయలు చెప్పారు ఫ్రెండ్స్ ఒక కేజీ. కానీ చెరువు చేప కదా, టెంప్ట్ అయిపోయి కొనుక్కున్నాము. సో మేము వచ్చేసి ఆల్మోస్ట్ వచ్చేసి ఒక 2 కేజీలు చేప కొన్నాము. మొత్తం వచ్చేసి 500 అయింది. సో అక్కడ పక్కన ఒక ఆమె ఉంటే ఆమె చేత కట్ చేయించుకున్నాం ఫ్రెండ్స్. కట్ చేయించుకుని నీట్గా పీసెస్ ఇంటికి తీసుకుపోయాము. మా ఆవిడ వచ్చేసి, మాది నెల్లూరు కాబట్టి మా ఆవిడ చేపల పులుసు బ్రహ్మాండంగా పెడుతుంది ఫ్రెండ్స్.
చాలు నా మూడు, ఒక మూడు మూడున్నర.
సో అసలు ఆ చేపల పులుసు తింటుంటే ఉంటుంది నా సామిరంగా కమ్మగా ఉంటుంది. సో మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టము, ఎంతమందికి చేపల ఇగురు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇంకా ఆయన దాంతో కుస్తీ పడతా ఉన్నారు చేపలు పట్టడానికి. మాకు కావాల్సిన చేపను తీయడానికి ట్రై చేస్తూ ఉన్నారు, మీరు చూస్తున్నారు కదా. సో ఈ చుట్టూ చూస్తే ఆల్మోస్ట్ ఒక 300 నుంచి 200, 200 నుంచి ఒక 300 బోట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
గడ్డి చేప ఉందనా?
సో ఈ బోట్స్ యూజ్ చేసుకొని వీళ్ళు చేపల వేటకెళ్తారు.
గడ్డి చేప ఉందా?
ఇక్కడ ఈ చేపల వేటే వీళ్ళ జీవనాధారం ఫ్రెండ్స్.
బంగారు తీగ కానీ.
సో ఫైనల్గా వచ్చేసి ఆయన ఒక చేపను పట్టారు. సో చేపను పట్టి మా దగ్గర తీసుకొస్తున్నారు. చూద్దాం ఫ్రెండ్స్ ఆ చేప ఎలా ఉంటుందో.
అది బతికుంది ఇంకా లైవ్ ఫిష్. సో చూసారు కదా, తీసుకొస్తా ఉన్నారు. ఇదిగో ఇక్కడ చూసారు కదా, అలాగ చేపలు పెంచుతున్నారు ఫ్రెండ్స్. సో చేపలు దాంట్లో ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక 2 రోజుల ముందేసి, 2 రోజులు వచ్చేసి ముందు వెళ్తారు, నదిలోకి వెళ్ళేసి చేపలు పట్టుకొస్తారనమాట. పట్టుకొచ్చేసి ఇలా వలలో వేసి పెంచుతారు. సో మనం అడిగితే మనకు కావాల్సిన చేపను వచ్చేసి ఇలా తీసుకొస్తారు. సో చూశారు కదా, అతను ఇలా చేపను బయటికి తీసుకొస్తున్నారు. సో బయటికి తీసుకొచ్చేసి మనకి ఇక్కడ వెయిట్ చేసి చూపిస్తారు. సో మనకి ఆ వెయిట్కి ఆ ప్రైస్కి రీజనబుల్ అయితే సో మనం అమౌంట్ పే చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి పక్కన వచ్చేసి వీళ్ళకి ఒక వెయింగ్ మిషన్ ఉంటుంది, ఒక సపరేట్ రూమ్ ఉంటుంది. ఇలాగా సపరేట్ రూమ్లో వెయింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళేసి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.